అందరికీ నమస్కారం. పిఎస్ వాయిస్ ఛానల్కి స్వాగతం. ఈ కథ ఒక యథార్థ సంఘటన. ఈ సంఘటనను ఒక పోలీస్ స్టేషన్ నుంచి తీసుకోవటం జరిగింది. ఈ కథ పూర్తిగా మీకు తెలియచేయటం జరుగుతుంది. ఎప్పుడైనా హత్యకు సంబంధించిన కేసు ఎదురైనప్పుడు పోలీసులు ముందు పోస్టుమార్టం రిపోర్ట్లో ఏముందో దాన్ని కేసు మూలంగా తీసుకుంటారు. దాన్ని ఆధారంగా చేసుకొని ఈ కేసు హత్యకు సంబంధించింది అని తీర్మానించి ముందుకెళ్తారు. ఈ రిపోర్ట్లో శరీరంపై ఎక్కడెక్కడ గాయాలయ్యాయి మరియు అవి మృత్యువుకు ఎంతవరకు కారణమని అంచనా వేస్తారు. కానీ పోస్టుమార్టం రిపోర్ట్ అందకపోతే, శవాన్ని ముందుగానే ఖననం చేస్తే, ఏ విధమైన సాక్ష్యాలు కానీ సాక్షులు కానీ లేకపోతే, కేసు క్లియర్ చేయటానికి కావాల్సిన ఆధారాలన్నీ మాయమైతే, ఇలాంటి పరిస్థితులలో పోలీసులు కూడా నిస్సహాయులవుతారు, ఏమీ చేయలేరు. కానీ ఇన్ని ఇబ్బందులు ఉన్నా ఆ కేసును ఎలా ఛేదించారు అనేది ఈరోజు ఈ కథలో తెలుసుకుందాం. ఈ కథ హర్యానా రాష్ట్రంలోని యమునా నగర్ గజదారి అనే ఊరిలో హుడ్ సెక్టార్ పదిహేడు అని ఒక అందమైన బంగ్లా ఉంది. దీనిలో భద్రా కుటుంబం నివాసం ఉంటుంది. ఆ కుటుంబంలో నలుగురు ఉండేవాళ్ళు. యోగేష్ భద్రా, అతని భార్య ప్రియాంక భద్రా మరియు వాళ్ళ ఇద్దరి పిల్లలు. యోగేష్ భద్రా ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్. ఆయనకు భద్రా ప్లైవుడ్స్ అనే కంపెనీ ఉంది. ఇవే కాకుండా అనేకమైన వ్యాపారాలు ఆయనకున్నాయి. యోగేష్ ఆ ఊరిలో ఒక పెద్ద పేరుగాంచిన వ్యాపారి. ఆయన పేరు ఎల్లప్పుడూ ధనికుల వరుసలో ఉండేది. యోగేష్ మరియు ప్రియాంకల పెళ్లి జరిగి పద్దెనిమిది సంవత్సరాలయ్యింది. వాళ్ళది లవ్ మ్యారేజ్. వాళ్ళిద్దరు పిల్లలు స్కూల్లో చదువుతున్నారు. యోగేష్ వాళ్ళ అమ్మా నాన్న ఉత్తరాఖండ్లో ఉంటున్నారు. యోగేష్ కుటుంబానికి ఏ లోటు కూడా లేదు. ఆస్తి అంతస్తులు, ఆనందాలు అన్నీ వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ ఉండేవి. జీవితం ప్రశాంతంగా గడుస్తుంది. ఇరవై ఎనిమిది మే రెండు వేల పదహారు మెల్లగా ఉదయం అవుతుంది. ఆ సమయంలో యోగేష్ ఇంట్లో కేవలం ముగ్గురే ఉన్నారు. యోగేష్, ఆయన భార్య ప్రియాంక మరియు కూతురు క్వాహిష్. ఆమె వయసు పదహారేళ్ళు. యోగేష్ ఆయన భార్య గ్రౌండ్ ఫ్లోర్లో ఉండేవాళ్ళు. ఆయన కూతురు ఫస్ట్ ఫ్లోర్లో ఉండేది. భార్యాభర్తలిద్దరూ ఎప్పుడూ ఒకే సమయంలో మేలుకొనేవారు. చాలాసేపైనా యోగేష్ లేవకపోవటంతో ఆయనను లేవమని గట్టిగా అరిచింది ప్రియాంక. కానీ ఆయనలో ఎటువంటి కదలిక ఆమెకు కనిపించలేదు. ఆయన గాఢమైన నిద్రలో ఉన్నారేమో, అందుకే లేవలేకపోతున్నారు అని అనుకుంది. ఆయనను మెల్లగా కదుపుతూ ఆమె పిలిచింది. అయినప్పటికీ ఆయనలో ఎటువంటి ప్రతిస్పందన లేదు. ఆమె ఆయన దగ్గరకు వచ్చి ఆయనను గమనించగా ఆయన శ్వాస మరియు గుండె చప్పుడు ఆగిపోయి ఉన్నాయి.
ప్రియాంక భయపడిపోయి వెంటనే తన కూతురు క్వాహిషిని పిలిచింది. వెంటనే ఇరుగు పొరుగు వాళ్ళని కూడా సహాయం కోసం పిలిచింది. వాళ్ళ నాన్నకు కూడా ఫోన్ చేసింది. మెల్లిమెల్లిగా జనం గుమికూడారు. యోగేష్ గారికి ఏమయ్యిందో తెలుసుకోవాలని అందరిలో ఆతృత పెరిగిపోయింది. అప్పుడతడి భార్య ప్రియాంక అందరితో, నిన్న రాత్రి ఆయనలో ఆందోళన ఎక్కువయింది. ఒంటిపై చెమటలు కూడా పట్టాయి. ఆయన ఏదో భయంకరమైన కలగన్నారనుకున్నాను. కొంతసేపటికి ఆయన బాగైపోయారు. వెంటనే పడుకున్నారు. ఉదయం లేచి చూసేసరికి ఆయన పరిస్థితి ఇలా ఉంది. సైలెంట్గా హార్ట్అటాక్ వచ్చి ఉంటుందేమో అని యోగేష్ని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాము. కానీ డాక్టర్లు ఆయన చనిపోయాడని తీర్మానించారు. ఆయన శవాన్ని ఇంటికి తీసుకొని వచ్చాను అని చెప్పింది. ప్రియాంక తండ్రి ఒక డాక్టర్. ముందు రోజు రాత్రి జరిగిన సంఘటన ప్రియా నోటి నుంచి వినటం వల్ల ఆయన కూడా యోగేష్కి హార్ట్అటాక్ వచ్చి ఉండవచ్చు అని అనుకున్నారు. ప్రియాంక తన అత్తారింటికి ఫోన్ చేసి ఈ దుర్వార్తను తెలియజేసింది. ఇంట్లో అందరూ శోకసముద్రంలో మునిగిపోయి ఉన్నారు. అతన్ని చూడటానికి అతని తల్లిదండ్రులు ఇంటి నుంచి బయలుదేరి సాయంత్రానికి చేరుకొని కన్న కొడుకుని చూసి వాళ్ళు గుండెలు అవిసేలా రోదించారు. వృద్ధాప్యంలో కొడుకును పోగొట్టుకున్న ఆ తల్లిదండ్రుల బాధను అక్కడ ఉన్నవాళ్ళు చూడలేకపోయారు. అక్కడ ఎంతోమంది ఉన్నప్పటికీ ఎవ్వరికీ కూడా యోగేష్ మరణంలో ఎటువంటి అనుమానం రాలేదు. ఇది ఒక సాధారణమైన మరణం అని అనుకున్నారంతా. ప్రియాంక తండ్రి మాటలు విని యోగేష్ తల్లిదండ్రులు తమ కొడుకు నిజంగానే హార్ట్అటాక్ వల్ల చనిపోయాడు అని మౌనంగా ఉండిపోయారు. అతన్ని చూడటానికి ఎంతమంది వచ్చినా ఎవ్వరు కూడా అతనికి పోస్ట్ మార్టం చేయించి అతని చావుకి కారణం ఏంటో తెలుసుకుందాం అనే ఆలోచన రాలేదు. ఇరవై తొమ్మిది మే నాడు అతని అంతిమ సంస్కారాలు ఆచారం ప్రకారం జరిగాయి. యోగేష్ తల్లిదండ్రులు ప్రియాంక మరియు పిల్లలకు తోడుగా యమునా నగర్లోని తన కొడుకు ఇంట్లోనే ఉండాలని నిశ్చయించుకున్నారు. ప్రియాంక కూడా తన భర్తను కోల్పోయిన దుఃఖంలో ఉంది. మెల్లగా కాలం గడుస్తూ వచ్చింది. రోజులు వారాలుగా, వారాలు నెలలుగా మారాయి. యోగేష్ అమ్మా నాన్న తమ కొడుకు ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళాడని ఇప్పటికీ నమ్మలేకపోతున్నారు. ముఖ్యంగా వాళ్ళ తల్లిగారు చాలా తీవ్రమైన మనస్తాపానికి గురయ్యారు. కొన్ని రోజులుగా ఆమెకు తన కొడుకు గురించి చిత్ర విచిత్రమైన కలలు రావటం ప్రారంభమయ్యింది. ఒకరోజు ఆమె అందరి ముందు కలలో తన కొడుకు కనిపిస్తున్నాడు అని చెప్పింది. నా కొడుకు రోజు కలలోకి వచ్చి, అమ్మా నాకు న్యాయం కావాలి, అది నువ్వు మాత్రమే చేయగలవు, కొంతమంది గూండాలు నన్ను కొడుతున్నారు, నాకు సహాయం చెయ్యండి అని అరుస్తున్నాడని చెప్పి ఆ తల్లి కన్నీటి పర్యంతమయ్యింది. మొదట్లో ఆమెకు ఈ విధమైన కలలు వస్తే కుటుంబ సభ్యులతో చర్చించేది. అప్పుడు వాళ్ళు, మీరు తల్లి కావటం వల్ల మరియు మీకు అతనిపై ప్రేమ అభిమానం ఎక్కువగా ఉండటం వల్ల మీ మనసులో ఇవన్నీ ఆలోచించటం వల్లే.
మీ అబ్బాయి గురించి మీకు కలలు వస్తుంటాయి అన్నారు. యోగేష్ తండ్రి కూడా చాలా మటుకు తన కుమారుడు హార్ట్అటాక్ వల్ల చనిపోయి ఉంటాడు అని నమ్మారు. యోగేష్ తల్లి తనకొచ్చిన కల గురించి తన భర్తకు కూడా చెప్పేది. అప్పుడు అతడు తన భార్యతో నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు అని సర్ది చెప్పే ప్రయత్నం చేసేవారు. కానీ రాను రాను తండ్రి మనసులో కూడా కొడుకు మరణానికి సంబంధించిన అనుమానాలు రావటం మొదలయ్యాయి. అతడు యోగేష్ తల్లి చెప్పిన మాటల గురించి ఆలోచించసాగాడు. మరియు నలభై ఐదు సంవత్సరాల వయసులో ఆరోగ్యంగా ఉన్న నా కొడుక్కి హార్ట్అటాక్ ఎలా వచ్చి ఉంటుంది? యోగేష్కు కేవలం నలభై ఐదు సంవత్సరాల వయసు కలిగి ఉన్నాడు. మంచి ఆరోగ్యవంతుడు. ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేవు. ఎటువంటి చెడు అలవాట్లు లేవు. రోజు ఎక్సర్సైజ్ చేసేవాడు. ఇంతకు ముందెప్పుడు గుండెకు సంబంధించిన బాధ కానీ సమస్య కానీ ఆయనకు రాలేదు. ఇదంతా ఆలోచించి ఆయనకు మెల్లమెల్లగా తన కొడుకు చావుకు హార్ట్అటాక్ కారణం అయ్యి ఉండకపోవచ్చు అని అనుమానం మొదలయ్యింది. కొద్ది రోజులకు ఆయన ఒక కఠినమైన నిర్ణయం తీసుకుంటారు. ఆయన జలధారి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇరవై తొమ్మిది మేన తన కొడుకు హార్ట్అటాక్ వల్ల చనిపోయాడు, కానీ నాకు అతని చావుపై అనుమానాలున్నాయి, అతనికి ఏదో జరగరానిది జరిగి ఉంటుంది అనటంతో పోలీసులు ఆయన మాట విని పోస్ట్ మార్టం రిపోర్ట్ అడిగారు. అప్పుడు అతడి తండ్రి యోగేష్కి పోస్ట్ మార్టం చెయ్యలేదు, అతని యొక్క అంతిమ సంస్కారాలు కూడా అయిపోయాయి అనటంతో ఏం చెయ్యాలో తెలియక పోలీసులు డైలమాలో పడ్డారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ లేకుండగా అతని చావు సామాన్యంగా జరిగిందా లేక అసామాన్యంగా జరిగిందా అని తేల్చటం చాలా కష్టమని తెలిసి కూడా, సార్ మీ కొడుకు చావుకు కారణం ఏంటో మేము ఎలాగైనా కనిపెడతామని పోలీసులు ఆయనకు భరోసా ఇచ్చారు. కొడుకు చనిపోవటం వల్ల తల్లిదండ్రుల మనసు బాగా బాధపడి అతన్ని ఎవరో చంపారు అనే భ్రమలో ఉన్నట్టున్నారు అని అనుకుంటూనే పోలీసులు వాళ్ళ కంప్లైంట్ అయితే తీసుకున్నారు. కానీ విచారణలో అంత శ్రద్ధ ఏమీ చూపించలేదు. అది కేవలం పేరుకు మాత్రమే కేసుగా తీసుకోవటం జరిగింది. కానీ యోగేష్ తండ్రి న్యాయం కోసం పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. కానీ మెల్లిగా ఆయనకు కూడా అనిపించింది, పోలీస్ వాళ్ళు ఈ కేసులో పెద్దగా శ్రద్ధ చూపించటం లేదు అని. ఇక ఎవరి సహాయమైనా తీసుకోవాలి లేదా ఆయనకే స్వయంగా ఏదో ఒకటి చెయ్యాలి అని అనిపించింది. అప్పుడు ఆయన ప్రైవేట్ డిటెక్టివ్స్ గురించి ఆలోచించాడు. వాళ్ళు కూడా పోలీసులలాగే కేసును ఎంక్వైరీ చేసి నిజానిజాలు కనిపెడతారు. వాళ్లకు పోలీసులకు ఉన్నటువంటి పవర్, టెక్నాలజీ మరియు నెట్వర్క్ లేకపోయినా వాళ్ళు కేసును నిగ్గు తేల్చగలరు. ఆ విధంగా యోగేష్ తల్లిదండ్రులు ప్రైవేట్ డిటెక్టివ్ గురించి ఎంక్వైరీ చేయటం ప్రారంభించారు. కొంతకాలం తర్వాత యోగేష్ చావుకి కారణం ఏంటో తెలుసుకోవటానికి ఒక డిటెక్టివ్ ఏజెన్సీ సహాయం కోసం వెళ్ళారు.
వాళ్లకు జరిగిందంతా చెప్పి న్యాయం కావాలి అని కోరారు. డిటెక్టివ్ ఏజెన్సీ వాళ్ళు రంగంలోకి దిగారు. యోగేష్కి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న విషయాన్ని నిశితంగా పరీక్షించటం మొదలుపెట్టారు. అతని జీవితంలో జరిగిన అన్ని సంఘటనలను లెక్కలోకి తీసుకొని సూక్ష్మంగా పరీక్షించారు. వాళ్ళ పరిశీలనలలో ఒక విషయం బయటకు వచ్చింది. కాలేజీ రోజుల్లో యోగేష్కి ప్రియాంకతో పరిచయం ఏర్పడింది. కొద్ది రోజులకి ఇద్దరి మధ్య ప్రేమ చిగురించింది. ప్రియాంక చాలా అందంగా ఉండేది. అందుకే తను బ్యూటీ కాంటెస్ట్లో పాల్గొనాలి అనే కోరికతో కాలేజీ రోజుల్లోని బ్యూటీ కాంటెస్ట్లో పోటీ చేసి మిస్ యూనివర్సిటీ పోటీల్లో గెలిచింది. చదువు పూర్తయ్యాక యోగేష్, ప్రియాంక తమ విషయం ఇంట్లో చెప్పి రెండు కుటుంబాల అంగీకారంతో పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత అంతా సవ్యంగానే గడిచిపోయింది. వాళ్ళకిద్దరు పిల్లలు కూడా పుట్టారు. యోగేష్ తల్లిదండ్రులకు ప్రియాంక విషయంలో కొన్ని అనుమానాలు వచ్చాయి. యోగేష్ చనిపోయిన కొద్ది రోజుల వరకు ప్రియాంక మూడీగా డిప్రెషన్లో ఉన్నట్టు కనిపించేది. కానీ కొద్ది రోజులకి ఆమె యోగేష్ బిజినెస్ని చూసుకోవటం మొదలుపెట్టింది. పిల్లల్ని డెహ్రాడూన్లోని వేలం స్కూల్లో చేర్పించింది. ఆమె స్వయంగా పూర్తిగా బిజినెస్లను చూసుకునేది. రాను రాను తను వ్యవహరించే తీరు, తన ముఖంలో ఉండే సంతోషం, తన లైఫ్ స్టైల్ను, తన ప్రవర్తనలో మార్పు చూసి ఏదో తప్పు జరిగిందని వాళ్ళు గ్రహించారు. వాళ్ళు డిటెక్టివ్తో ఈ విషయం గురించి కూడా ప్రస్తావించారు. ఆమె తన అత్తమామలతో వ్యవహరించే విధానంలో కూడా చాలా మార్పు వచ్చింది. తను వాళ్లను తన కుటుంబం నుంచి వేరు చేయాలని చూస్తుంది. తను వెంటనే యోగేష్ పేరు మీద ఉన్న బిజినెస్లు మరియు ఆస్తులను అతడు చనిపోయిన కేవలం కొన్ని రోజులకే ఆమె తన పేరు మీద మార్చుకుంది. యోగేష్ చనిపోయిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులకు కూడా తమ వయసు ఎక్కువగా ఉండటం కారణంగా తమ కొడుకు బిజినెస్ని చూసుకోలేమని అనిపించింది. వాటిపై పూర్తి హక్కు యోగేష్ పిల్లలకు, భార్యకే ఉంటుందని అనుకున్నారు. కానీ ఈ విషయాలేవీ చర్చించకుండగా ప్రియాంక తొందరపడి ఆస్తి మరియు బిజినెస్లకు సంబంధించిన వాటిని తన పేరు మీద రాతపూర్వకంగా రాయించుకుంది. కొన్ని రోజులకే ఆమె తన జీవితంలో నార్మల్గా అయిపోయింది. అసలు ఏమీ జరగనట్టు, తను ఏమీ కోల్పోనట్టుగా అప్పుడప్పుడు ఇంట్లో గట్టిగట్టిగా నవ్వులు వినిపించేవి. ముఖ్యంగా తను ఫోన్లో మాట్లాడేటప్పుడు గట్టిగా నవ్వుతూ గంటలు తరబడి మాట్లాడేది. చాలా సంతోషంగా ఉండేది. తన భర్తను పూర్తిగా మర్చిపోయినట్లుగా వ్యవహరించేది. అత్తయ్య మామయ్య అయిన మేము తను ఈ విధంగా నవ్వటంపై ఎన్నోసార్లు ఆక్షేపించాము. కానీ తను ఎవ్వరు చెప్పినా పట్టించుకోలేదు. తను విధవరాలు అయి నెల కూడా పూర్తి కానప్పటికీ ఆమెకు తన పాత జీవితం మళ్ళీ తిరిగి వచ్చినట్లు కొత్తగా కనిపిస్తుంది. తను జిమ్ముకు వెళ్ళటం ప్రారంభించింది. మొదట్లో అత్తయ్య మామయ్య తను బాధ నుండి బయటికి రావటానికి లేదా తన భర్తను కోల్పోయాను అనే బాధను మర్చిపోవటానికి చేస్తుంది అనుకున్నారు. కానీ ఇప్పుడు పరిస్థితి వేరేలా ఉంది. ఈ మాటలన్నీ విన్న తర్వాత డిటెక్టివ్స్ యోగేష్ మరియు ప్రియాంకల మధ్య ఉన్న సంబంధాన్ని సూక్ష్మంగా పరీక్షించటం మొదలుపెట్టారు. వాళ్ళిద్దరి గురించి తెలిసిన ముఖ్యమైన స్నేహితులను వాళ్ళు ఎంక్వైరీ చేశారు. అంతేకాకుండా వారి దగ్గరి బంధువులను కూడా ప్రశ్నించారు. ఎంక్వైరీలో భాగంగా కొంతమంది ప్రియాంకపై గూఢచార్యం ప్రారంభించారు. ప్రియాంక తన కూతురితో కలిసి చండీగఢ్ వెళ్ళింది. గూఢచారులు ఆమె వెనకాలే అక్కడికి వెళ్లారు. అక్కడ తల్లి కూతుర్లిద్దరూ పార్టీకి వెళ్ళి చాలా ఆనందంగా డాన్సులు చేశారు. అప్పటికి యోగేష్ చనిపోయి కేవలం మూడు నెలలే అయ్యింది. ఈ సమయంలో వీళ్ళు పార్టీ ఎందుకు చేసుకుంటున్నారు అని గూఢచారులకు అనుమానం వచ్చింది. పార్టీలో ప్రియాంకతో పాటు ఒక వ్యక్తి కూడా తారాసపడ్డాడు. దీనితో గూఢచారులకు అనుమానం బలపడింది. అక్కడ కొన్ని ఫోటోలు తీసుకున్నారు. ప్రియాంక స్నేహితులకు సంబంధించిన కొన్ని వివరాలు గూఢచారుల దగ్గర ఉన్నాయి. వాటిని పరిశీలించి ఇంకొన్ని వివరాలు తీసుకున్నారు. ఆ ఫోటోలలో ప్రియాంక మరియు ఆ వ్యక్తి చాలా సన్నిహితంగా ఉన్నట్టు గమనించారు. ఒక ఫోటోలో ప్రియాంక తన కూతురు ఆ వ్యక్తికి దగ్గరగా ఉన్నారు. ఆ ఫోటో జూలై ముప్పైవ తేదీది. తర్వాత గూఢచారులు ఈ ఫోటోలను యోగేష్ తల్లిదండ్రులకు చూపించారు. యోగేష్ తల్లిదండ్రులు ఆ వ్యక్తిని గుర్తించి ఈ వ్యక్తి చాలాసార్లు మా ఇంటికి కూడా వచ్చాడు అని చెప్పారు. అతని గురించి ఎంక్వైరీ చేస్తే తెలిసింది అతని పేరు రోహిత్ కుమార్. అతను ప్రియాంక జిమ్ ట్రైనర్ అని. అతను ప్రియాంకకు జిమ్లో ట్రైనింగ్ ఇచ్చేవాడు. కాబట్టి వాళ్ళిద్దరూ కేవలం స్నేహితులై ఉంటారు అని గూఢచారులు అనుకున్నారు. అయితే ప్రియాంక అతని బర్త్డేకు ఇరవై ఐదు లక్షల ఫార్చునర్ కారును బహుమతిగా ఇచ్చింది అని గూఢచారులు తెలుసుకున్నారు. అది కూడా అతని భర్త డబ్బులతో. ఇంత ఖరీదైన బహుమతిని సామాన్యులకు ఎవరైనా ఇస్తారా? ఇంత విలువైన బహుమతి కేవలం వాళ్ళ మనసుకు ఎంతో దగ్గరైన వ్యక్తులకు మాత్రమే ఇస్తారు. డిటెక్టివ్స్ తమ వైపు నుంచి అన్ని రకాలుగా ఎంక్వైరీ చేస్తున్నారు. కానీ పోలీసులే ప్రాథమికంగా వాళ్ళ ఎంక్వైరీ పూర్తి చేయాల్సి ఉంది. యోగేష్ తండ్రి దగ్గర ఇప్పుడు చాలా ఆధారాలు ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు ప్రియాంక మరియు రోహిత్ సంబంధం వైపే ఎత్తి చూపుతున్నాయి. దాంతో అతని తండ్రి నిస్సహాయ స్థితిలో పోలీసుల దగ్గరికి వెళ్ళవలసి వచ్చింది. పోలీస్ వారు పద్నాలుగు సెప్టెంబర్ రెండు వేల పదహారున పోలీసులు ప్రియాంక మరియు రోహిత్కి వ్యతిరేకంగా ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. వాళ్ళను అనుమానితులుగా భావించి ఎంక్వైరీ చేయటం మొదలుపెట్టారు. ఇద్దరినీ పోలీస్ స్టేషన్కు పిలిపించి ప్రశ్నించటం కూడా జరిగింది. పన్నెండు అక్టోబర్న ఈ కేసుతో వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదని క్లీన్ షీట్ ఇచ్చారు. దీంతో యోగేష్ తల్లిదండ్రులకి పెద్ద షాక్ తగిలింది.
వాళ్ళు ఏదైతే డిటెక్టివ్ ఏజెన్సీని కలిశారో వాళ్ళు ఎంతో నైపుణ్యం ఉన్నవాళ్ళు. వాళ్ళ దగ్గర దృఢమైన నెట్వర్క్ ఉంది. వాళ్ళు ప్రియాంక మరియు రోహిత్ కాల్ డీటెయిల్స్తో పాటు వాళ్ళ లొకేషన్ని కూడా ట్రేస్ చేశారు. మరీ ముఖ్యంగా యోగేష్ చనిపోయిన రోజు వచ్చిన సమాచారంలో ఒక ముఖ్యమైన విషయం తెలిసింది. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మే తేదీల మధ్యలో ప్రియాంక మరియు రోహిత్ల మధ్య నలభై సార్లు ఒకరితో ఒకరు మాట్లాడుకున్నట్టు కాల్ రికార్డింగ్లో ఉంది. రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం రెండున్నర మధ్యలో వీళ్ళ మధ్య సంభాషణ జరిగింది. అదే సమయంలో రోహిత్ లొకేషన్ కూడా యోగేష్ వాళ్ళ ఇంటి సమీపంలో కనబడింది. అంటే ఏ రోజైతే యోగేష్కి హార్ట్అటాక్ వచ్చిందో ఆ సమయంలో ప్రియాంక తన ప్రియుడైన రోహిత్తో మాట్లాడుతూ ఉంది. ఈ విషయం ఆలోచించదగింది. పోలీస్ వాళ్ళు దీనిపై ఎక్కువ శ్రద్ధ చూపించకపోవటంతో యోగేష్ తండ్రి డీజీపీని కలిశారు. అన్ని విషయాలు వివరించారు. కొడుకు మృతి ఎలా జరిగింది, తర్వాత కోడలు వ్యవహారంలో ఏ విధంగా మార్పు వచ్చింది, తన ప్రియుడితో ఉన్న ఫోటోలు మరియు వాళ్ళ కాల్ రికార్డింగ్స్, వాళ్ళ లొకేషన్ రిపోర్ట్స్ అన్నీ ఆయన ముందుంచారు. ఇదంతా విని డీజీపీ గారు ముందుగా ఆశ్చర్యపోయి ఆ తర్వాత సిగ్గుపడ్డారు. డెబ్బై సంవత్సరాల ఒక ముసలివాడు ఇన్ని రోజులుగా ఆందోళనలో ఉండి ఇంత సమాచారాన్ని సేకరించినప్పటికీ స్థానిక పోలీస్ స్టేషన్ వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోకపోవటంతో ఆయనకు క్షమాపణలు కోరి వెంటనే కేసును కర్నల్ పోలీస్ స్టేషన్కు అప్పగించారు. అక్కడి ఎస్పీని విచారించమని ఆదేశాలిచ్చారు. ఇది ఒక విశేషమైన కేసు కాబట్టి దీనికోసం ఒక టీంని ఫామ్ చేసి దీనిపై విచారణ మొదలుపెట్టారు. యోగేష్ తండ్రి గారు సేకరించిన ఆధారాలన్నిటినీ ఎస్పీ గారికి అప్పగించారు. పోలీసులు యోగేష్ ఇంట్లో వాళ్లతో పాటు చుట్టుపక్కల వాళ్లను కూడా ప్రశ్నించారు. అప్పుడు వాళ్ళు ఇలా చెప్పారు. వాస్తవానికి ప్రియాంక మరియు జిమ్ ట్రైనర్ రోహిత్ను చాలాసార్లు జంటగా చూశాము. యోగేష్ చనిపోయిన తర్వాత వాళ్ళు విచ్చలవిడిగా స్వతంత్రంగా నగరంలో తిరగటం ప్రారంభించారు. రోహిత్ యోగేష్ ఇంటికి కూడా వచ్చేవాడు అని చెప్పటంతో అధికారికంగా వాళ్ళ లొకేషన్లను, కాల్ డీటెయిల్స్ని పోలీస్ వారు సేకరించారు. ఇరవై ఎనిమిది మే రోహిత్ లొకేషన్ యోగేష్ ఇంట్లోనే చూపించింది. వాళ్ళు ఆ రాత్రి ఇంకో నెంబర్ని కూడా వాడినట్లు విచారణలో తెలిసింది. ఎవరైనా ఫోన్లో ఒక సిమ్ వాడుతూ ఆ స్థానంలో ఇంకో సిమ్ వేసినట్లయితే ఇప్పుడున్న టెక్నాలజీ ద్వారా దాన్ని సులభంగా కనుక్కోవచ్చు. ముందు కూడా ప్రియాంక మరియు రోహిత్ వాళ్ళ ఫోన్ నెంబర్ల నుంచి ఫోన్లు మాట్లాడుకునేవారు. కానీ ఇరవై ఏడవ తేదీ వాళ్ళు పాత సిమ్ని తీసేసి కొత్త సిమ్ని ఉపయోగించినట్లు తెలిసింది. ఆ రోజు రాత్రి వాళ్ళిద్దరూ వేరు వేరు వ్యక్తులతో కూడా మాట్లాడారు. ప్రియాంకకి ఆ సమయంలో తమ కూతురు క్వాయిషి నుంచి కూడా ఫోన్ వచ్చింది. తను అదే ఇంట్లో ఉంది, కానీ తను ఎందుకు ఫోన్ చేసింది అనే ప్రశ్న అందరిలో మెదిలింది. పోలీసులు ముందుగా రోహిత్ని ఇరవై రెండు మార్చి రెండు వేల పదిహేడున కస్టడీలోకి తీసుకున్నారు.
మొదట అతను పోలీస్ వాళ్ళకి సహకరించకపోయేసరికి, పోలీస్ వాళ్ళు అడగాల్సిన విధానంలో అడిగేసరికి కొంత సమయానికి అతను నిజం కక్కేశాడు. యోగేష్ హత్య చేయబడ్డాడు, దీనిలో ప్రియాంక హస్తం కూడా ఉందని చెప్పాడు. మరుసటి రోజు అనగా ఇరవై మూడు మార్చ్ రెండు వేల పదిహేడు ప్రియాంకను యమునా నగర్లోని తన ఇంట్లోనే ఆమెను అరెస్టు చేశారు. దాని తర్వాత యోగేష్ హత్య వెనకాల ఉన్న అసలు రహస్యం బయటికి వచ్చింది. రెండు వేల పదహైదులో ప్రియాంక బరువు పెరగటంతో ఫిట్నెస్ కోసం జిమ్కి వెళ్ళాలని నిశ్చయించుకుంది. ఆమె జిమ్లో జాయిన్ అయింది. అక్కడ జిమ్ ట్రైనర్ అయిన రోహిత్తో పరిచయం ఏర్పడింది. ట్రైనింగ్లో ఉండగా ఇద్దరి మధ్య చనువు పెరిగింది. దానితో ప్రియాంకకి రోహిత్తో వివాహేతర సంబంధం ఏర్పడింది. యోగేష్ ఎప్పుడైతే ఇంట్లో నుంచి బయటికి వెళ్తాడో రోహిత్ వాళ్ళ ఇంటికి వచ్చేవాడు. జనవరి రెండు వేల పదహారులో యోగేష్కి వీళ్ళ గురించి తెలిసింది. ఒకరోజు వీళ్ళను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాడు. కోపంగా యోగేష్ వాళ్ళను హెచ్చరించాడు. మీరిద్దరు చేసింది చాలా పెద్ద తప్పు. ఇలా చేయటానికి మీకు సిగ్గుగా లేదా? ఆడదానివయ్యుండి, ఇంకొకరి భార్యవయ్యుండి, పిల్లల తల్లివై కూడా ఇంత నీచానికి దిగజారిపోయావు. ఇప్పటితో ఇదంతా ఆగిపోవాలి. లేకపోతే ఇద్దరిపై కేసు పెట్టి న్యాయపరమైన చర్యలు తీసుకుంటాను అన్నారు. రోహిత్ మరియు ప్రియాంక ఇద్దరూ ఆయనకు క్షమాపణలు కోరి ఇంకోసారి ఇటువంటి సమస్య మళ్ళీ రాదని, మేమిక కలవము అని మాట ఇచ్చారు. విషయం అక్కడితో ఆగిపోతుందనుకున్నాడు యోగేష్. కొంతకాలం వరకు అంతా ప్రశాంతంగా ఉంది. కొన్ని రోజుల తర్వాత వాళ్ళ సంబంధం మళ్ళీ మొదలయ్యింది. ప్రియాంక యోగేష్ని రివర్స్గా బెదిరించేది. నువ్వు ఎవరికన్నా మా గురించి చెబితే ఆత్మహత్య చేసుకుంటాను, దానికి కారణం నువ్వే అని అందరికీ సందేశం పెడతాను, దీనివల్ల నీ పరువు పోతుంది అని బెదిరించింది. తన భార్యలో ఈ విధమైన మార్పును చూసి యోగేష్కి ఏం చేయాలో అర్థం కాలేదు. ఒకవేళ ప్రియాంక నిజంగానే రోహిత్ని ప్రేమించి ఉంటే యోగేష్తో జీవితం వద్దు అనుకొని అతనితో విడాకులు తీసుకొని రోహిత్ని పెళ్లి చేసుకునేది. కానీ అలా చెయ్యలేదు. దీనికి కారణం యోగేష్ ఒక సంపన్నమైన వ్యక్తి మరియు రోహిత్ ఆర్థికంగా స్థిరపడలేదు. తన ఆనందానికి అడ్డుగా ఉన్న భర్తను తొలగించాలని ప్రియాంక నిశ్చయించుకుంది. తన ఆస్తినంతా తన పేరు మీద రాయించుకోవాలని ఆశపడింది. ఆ తర్వాత తన ప్రియుడైన రోహిత్తో ఉండవచ్చు అని కుట్ర పన్నింది. ప్రియాంక ఈ ఆలోచనను రోహిత్కి చెప్పింది. అతను కూడా అంగీకరించాడు. కానీ ఈ పని ఎవరు చేస్తారు? వాళ్ళకి ఇంకొకరి అవసరం వచ్చింది. రోహిత్ తనకు తెలిసిన వాళ్ళైన ఇద్దరితో సంప్రదించాడు. ఒక వ్యక్తి పేరు శ్యామ్ సుందర్. అతను హాస్పిటల్లో హెల్పర్గా పనిచేసేవాడు. ఇంకొకరు సతీష్ కుమార్. అతని దగ్గర నుంచి రోహిత్ కొంత డబ్బును అప్పుగా తీసుకున్నాడు. వీళ్ళిద్దరూ ఉత్తరప్రదేశ్లోని సహరాపూర్ జిల్లా వాసులు. ప్రియాంక మరియు రోహిత్ చెప్పిన పని చెప్పినట్టు చేస్తే వాళ్లకు పది లక్షలు ఇస్తామని ఒప్పుకున్నారు.
వాళ్ళు హత్య చేయటానికి పథకం పన్నారు. వాళ్ళ ప్లాన్ ఆధారంగా మొదట యోగేష్కి నిద్ర మాత్రలు ఇవ్వాలి. తర్వాత అతని గొంతు నులిమి చంపేసి అతని శరీరాన్ని నదిలో పారేయాలి అనుకున్నారు. ఈ ప్లాన్ను మే ఇరవై ఏడున అమలు చేయాలి అనుకున్నారు. అదే రోజు రోహిత్ మరియు ప్రియాంక డూప్లికేట్ సిమ్ ఉపయోగించి చాలాసార్లు సంభాషించినట్లు తెలిసింది. ప్లాన్కు సంబంధించిన ప్రతి విషయంపై వాళ్ళు చర్చించారు. ప్రియాంక ఇన్నోవా బండిలో రైల్వే స్టేషన్ చేరింది. అక్కడి నుంచి శ్యామ్ సుందర్ మరియు సతీష్ కుమార్ను ఎక్కించుకొని రోహిత్తో పాటు కలిసి తమ ప్లాన్ను అమలు చేయటానికి వాళ్ళు సిద్ధమయ్యారు. ఆశ్చర్యకర విషయం ఏంటంటే పదహారు సంవత్సరాల వాళ్ళ కూతురు కూడా ఆ సమయంలో ఆ బండిలోనే ఉంది. అందరూ ఇంటికి చేరారు. ఆ ముగ్గురు కూడా కారులోనే కూర్చొని ఉన్నారు. ఇంటి వెనక వైపు తలుపు తెరిచి ఉంచుతాను, నేను సిగ్నల్ ఇచ్చినప్పుడు లోపలికి రండి అని ప్రియాంక చెప్పింది. ఈ మాటలు చెప్పి ప్రియాంక మరియు ఆమె కూతురు ఇంట్లోకి వెళ్లారు. కూతురు పైగదికి వెళ్ళింది. ప్రియాంక యోగేష్ పడుకునే సమయం కోసం వేచి చూసింది. అతను పడుకోవటానికి తన గదిలోకి వెళ్ళిన కొంతసేపటికే అతను గాఢ నిద్రలో ఉండటం గమనించి బిల్డింగ్ వెనక డోరు తీసి వాళ్ళని లోపలికి పిలిచింది. వాళ్ళు ముగ్గురు ఇంట్లోకి చేరారు. శ్యామ్ సుందర్ హాస్పిటల్లో పనిచేసేవాడు కాబట్టి అతను నిద్రకు సంబంధించిన ఇంజెక్షన్లను తన దగ్గర సిద్ధంగా ఉంచుకున్నాడు. వాళ్ళు యోగేష్కి ఇంజెక్షన్ చేయటానికి ఆయన గదిలోకి ప్రవేశించారు. ఆ సమయంలో అలకిడి అవ్వటం వల్ల యోగేష్ నిద్ర నుంచి మేలుకొన్నారు. వెంటనే రోహిత్ మరియు సతీష్ ఆయనను గట్టిగా పట్టుకున్నారు. ఆయన వాళ్లతో పెనుగులాడారు. అందుకే ఇంజెక్షన్ వెయ్యలేక సూది పిన్ విరిగిపోయింది. శ్యామ్ సుందర్ తనతో తెచ్చిన ఇంకో ఇంజెక్షన్లో మందును నింపి యోగేష్కి ఇంజెక్షన్ వేయడానికి ప్రయత్నించాడు. కానీ అది కూడా విరిగిపోయింది. ప్రియాంకకి తాము వేసిన ప్లాన్ విఫలమవుతున్నట్లు అనిపించింది. ఆ సమయంలో యోగేష్కి అంతా అర్థమైపోయింది. వీళ్ళిక నన్ను ప్రాణాలతో వదలరు అనుకున్నారు. ఇంకో సిరంజి తెచ్చే సమయం లేకపోవటంతో అక్కడే ఉన్న దిండును ఉపయోగించి అతడి ముఖంపై గట్టిగా ఒత్తి అతనికి ఊపిరాడకుండగా చేసి చంపేశారు. ప్రియాంక కూడా వాళ్లకు అన్ని రకాలుగా సహకరించింది. పథకం ప్రకారం ఇప్పుడు శవాన్ని నదిలో పడేయాలి. కానీ ప్రియాంక ఒక సలహా ఇచ్చింది. యోగేష్ శవాన్ని ఇక్కడే వదిలేయండి, తన మరణాన్ని హార్ట్అటాక్గా చూపిద్దాం. ఎందుకంటే యోగేష్ శరీరంపై ఎటువంటి దాడికి సంబంధించిన గాయాలు లేవు, రక్తం కూడా లేదు. ఇది ఒక సామాన్యమైన మరణంగా చూపిద్దామని అన్నారు. దీని తర్వాత ముగ్గురు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ప్రియాంక గదిని శుభ్రం చేసి తన నాటకం మొదలుపెట్టడానికి ఉదయం అయ్యేంత వరకు వేచి చూసింది. ఎప్పుడు యోగేష్ ఏ సమయంలో అయితే లేస్తాడో అదే సమయానికి ప్రియాంక గట్టిగా అరుస్తూ ఏడుస్తూ నాటకం ప్రారంభించింది. ఇరుగు పొరుగు వారిని పిలిపించింది. తనే స్వయంగా అందరికీ తన భర్తకు హార్ట్అటాక్ వచ్చింది అని చెప్పింది. తన మీద అనుమానం రాకుండగా యోగేష్ని హాస్పిటల్కి తీసుకొని వెళ్లారు. అక్కడ డాక్టర్లు ఆయన చనిపోయినట్టు నిర్ధారించారు.
పోస్టుమార్టం గురించి వాళ్ళు చెప్పేలోపే ఆ శవాన్ని తీసుకుని ఇంటికి వచ్చేసింది ప్రియాంక. రాత్రి అతనిలో హార్ట్అటాక్ లక్షణాలు కనబడ్డాయి అని అందరిలో నమ్మకం కల్పించింది. దీనివల్ల డాక్టర్ అయిన ప్రియాంక తండ్రి కూడా ఆమె మాటలను నమ్మి మౌనంగా ఉండిపోయారు. అతన్ని చూసిన అందరూ అదే జరిగి ఉండవచ్చు అని నమ్మారు. దాని తర్వాత యోగేష్ అమ్మా నాన్న వచ్చాక ఆయన అంతిమ సంస్కారాలు కూడా జరిపించేశారు. చివరికి యోగేష్ తల్లిదండ్రులకు వాళ్ళ కొడుకు మరణంపై అనుమానం కలిగి పోలీసుల సహాయం కోరారు. వాళ్ళు పట్టించుకోకపోయేసరికి డిటెక్టివ్ సహకారంతో సమస్యను పరిష్కరించుకున్నారు. ఇరవై నాలుగు మార్చ్ రెండు వేల పదిహేడున ఇతర నేరస్తులైన శ్యామ్ సుందర్ మరియు సతీష్ పట్టుబడ్డారు. యోగేష్ తండ్రి తన మనవరాలుపై కూడా కోర్టులో కేసు వేశారు. తనకు జరుగుతున్న అనర్థం తెలిసినప్పటికీ తల్లికి సహకరించి వాచ్మెన్ లాగా అంతా గమనిస్తూ మౌనంగా ఉంది. తల్లి చేసిన తప్పును చెప్పకుండా బయట వ్యక్తిలా చూస్తూ ఉండిపోయింది. తండ్రి చనిపోయిన తర్వాత కూతురు తన తల్లితో కలిసి చండీగఢ్లో పార్టీ చేసుకోవటానికి కూడా వెళ్ళింది. తన తల్లి ప్రియుడితో నవ్వుతూ ఫోటోలు కూడా దిగింది. కోర్టులో ఈ విషయంపై చాలా గట్టి వాదనలు జరిగాయి. హైకోర్టు ఆ అమ్మాయిని నిర్దోషిగా విడుదల చేసింది. ఇరవై ఐదు మంది సాక్షులను ప్రశ్నించింది. అన్ని ఆధారాలను, సాక్ష్యాలను పరిశీలించి ఆ నలుగురిపై మోపిన ఐపీఎస్ సెక్షన్లను three zero two, five zero six, one twenty, two zero one, four zero four, two zero three కోర్టులో నిరూపణ అయ్యింది. ఆగస్టు ఆరు రెండు వేల ఇరవై ఒకటి యోగేష్ భార్య ప్రియాంక, రోహిత్, శ్యామ్ సుందర్ మరియు సతీష్లకు యోగేష్ని చంపినందుకు వారికి జీవిత ఖైదు శిక్ష పడింది. నలుగురిపై అరవై వేల జరిమానా కూడా విధించారు. నేను నా కొడుకు ఫోటోను నా చేతిలో పట్టుకున్నప్పుడు నా కొడుకును చంపిన ఆ మృగాలకు శిక్ష పడటంతో నా కొడుకు నవ్వుతున్నట్లు అనిపించింది. నా కొడుకుకు న్యాయం జరిగింది. మరుసటి రోజు నా కొడుకు నా కలలో నవ్వుతూ కనిపించాడు. ఆ రోజు తర్వాత నుంచి ఇంకెప్పుడూ నా కలలోకి రాలేదు. ఏది ఏమైనా ప్రియాంక చేసింది చాలా పెద్ద నేరం. దానికి తనకు శిక్ష పడింది. క్షణిక ఆనందాల కోసం తమ బంగారు లాంటి జీవితాన్ని నాశనం చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. దయచేసి ఈ కథ విన్నవాళ్ళు నలుగురికి చెప్పి వాళ్ళలో పరిజ్ఞానం నింపి ఎటువంటి అత్యాశకు పోకుండగా ఆనందంగా సంసారాన్ని సాగించుకోవాలని కోరుకుంటున్నాము. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.